నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సామర్లకోట పట్టణం శ్రీ కుమార భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు సర్వేజన సుఖినో భవంతు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సంస్థ ఫౌండర్ మరియు చైర్మన్ కాపవరపు కుమార్ కేకే మరియు బృందం విచ్చేసి భక్తులకు మజ్జిగ మరియు పులిహోర పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫౌండర్ అండ్ చైర్మన్ మాట్లాడుతూ, గత 9 సంవత్సరాలుగా సర్వేజన సుఖినో భవంతు స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ప్రతి ఏటా మాదిరిగానే భక్తులకు ఈ సంవత్సరం కూడా పులిహోర, మజ్జిగ పంపిణీ చేయడం చాలా సంతోషదాయకమని, అలాగే మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకు ప్రతిదానికి ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండడం మా పూర్వజన్మ సుకృతమని, మేము చేయుచున్న ప్రతి సేవా కార్యక్రమంలో మా బృందం వారందరూ పాల్గొనడం చాలా సంతోషమని కుమార్ కృతజ్ఞత వ్యక్తం చేశారు.
పర్లేదండి, పర్లే పర్లేదు.
తొయ్యకండి అమ్మా, ఎందుకు తోస్తారు అది?
రే వెంకటేష్, రే వెంకీ, ఆడు చూడడం లేదు ఇంకా. ఆడు మనం ఏం చేయాలి ఇంకా?
వీడియో చేస్తున్నాను.